చెప్పు, ఏం జరిగింది?
సత్యనారాయణ స్వామి దేవస్థానానికి వచ్చామండి.
ఎక్కడికి వచ్చావు?
సత్యనారాయణ స్వామి దేవస్థానం కాడికి అన్నవరం.
దర్శనం అయిందా బాగా?
బాగా అయింది. గోపి కుటుంబము, భార్య పిల్లకాయలు ఎల్లవేళలా సత్యనారాయణ స్వామి కాచి కాపాడాలని ప్రార్థిస్తున్నాము.
సరే.
కళ్ళకద్దుకుని ప్రార్థన చేసుకో సత్యనారాయణ స్వామికి.
మేము ఒంగోలు దగ్గరికి వచ్చిన తర్వాత.
చలి మామూలుగా లేదు. Hi friends, welcome to my channel Gopi Bapatla. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలని కోరుకుందాం. ప్రతి ఒక్కరికి మంచి జరగాలి. ఇప్పుడైతే మేము అన్నవరం అయితే వెళ్తున్నాను. అన్నవరం పక్కన తునిలో అయితే ఒక మ్యారేజ్ అయితే ఉంది. మ్యారేజ్ రిసెప్షన్ అనమాట. ఇప్పుడైతే నేను బాపట్ల నుంచి బస్సు ఎక్కి ట్రైన్కి అయితే గుంటూరు వచ్చాము. గుంటూరులో ట్రైన్ అనమాట రిజర్వేషను. ఇక్కడ నుంచి అయితే అన్నవరం చేరుకుంటాం. ఉదయం 5ంటికి అన్నవరంలో అయితే దిగాం. అన్నవరం స్టేషన్లో దిగి అయితే బస్సుకి అయితే వెళ్ళిపోతాం కొండ మీదకి. మేము కొండ మీదకి వెళ్ళి ఎట్లా ఎంజాయ్ చేసాము, తర్వాత వచ్చేసరికి మ్యారేజ్ రిసెప్షన్కి అయితే వెళ్ళి ఎలా ఉన్నాము. అన్నవరం అయితే వచ్చేసాము. ఉదయం 6 అయింది. రూమ్ అయితే తీసుకున్నాం. అలాగే ఇక్కడ దర్శనం అయిపోగానే మ్యారేజ్ ఫంక్షన్కి అయితే వెళ్ళిపోతామండి. ఇప్పుడైతే రూమ్ తీసుకుని అయితే మేము మా రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. రూమ్కి వెళ్ళే దారిలో ఇవంతా పెద్ద అపార్ట్మెంట్లు రూమ్సేనండి ఇవన్నీ కూడా. కాకపోతే మేము 200 రూపాయల రూమ్ తీసుకున్నాం. 200కి 200 అడ్వాన్స్ కట్టాలి, 400 తీసుకుంటారు. రూమ్స్ అయితే చాలా చండాలంగా ఉన్నాయండి. దాని గురించి కూడా చూపిస్తాను నేను. నిన్నే తెస్తున్నానన్నా, నువ్వు ప్యాంట్ వేయాలి అప్పుడు. ఇటు వెళ్దానన్నా. అంతా బాగానే ఉంది కానీ ఈ గుళ్ళో దగ్గరికి వచ్చిన వాళ్ళకి రూమ్స్ మాత్రం చండాలంగా ఉన్నాయి. అసలు చూడటానికే బాగాలేదు రూమ్స్. చూపిస్తాను. వీటికి డోర్లు కూడా
నువ్వేనా తీసింది?
నేను కదా అన్న. చూశారు కదండి రూమ్స్ అయితే చండాలంగా ఉన్నాయి. పెచ్చులు ఊడిపోయి లైట్లు వేలాడుకుంటూ ఫ్యాన్ స్పీడ్ లేదు. అలాగే బాత్రూమ్ డోర్లకి గల్లెలు కూడా లేవండి. మనం బయట డోరు గెల్లెం వేసుకోవాలి. లేడీస్తో వస్తే చాలా ఇబ్బంది. 1000 రూపాయల రూమ్ ఉన్నాయి కానీ 2000 కట్టాలంట. మనలాంటి మధ్యతరగతులు అలాంటివి తీసుకోవటం చాలా కష్టం అండి. ఇప్పుడైతే మేము కొంతమంది అయితే ఒక్కొక్కరుగా రూమ్లో ఫ్రెష్ అవుతున్నాము.
మేమైతే ఇక్కడ ఉండేది దర్శనం అయిన దాకే, అందుకని అయితే 200 రూమ్ అయితే తీసుకున్నాం. ఇది రెడీ అయిపోయి దర్శనానికి అయితే బయలుదేరాలి మేము ఇప్పుడు. ఇక్కడ నుంచి వ్యూ అయితే సూపర్గా ఉందండి. అక్కడ డ్యామ్ కూడా గట్టుంది.
తెలియకుండా తీస్తున్నాను వీడియోలు.
ఇప్పుడైతే దర్శనానికి అయితే బయలుదేరాం. అన్నవరం గుడికి వచ్చి దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు కనపడేదంతా మా రూమ్స్ ఉన్న బయట వైపు. ఇవంతా 200 రూపాయల రూమ్స్, 1000 రూపాయల రూమ్స్ వేరే సైడ్ ఉన్నాయి.
చిల్లర పొట్లం దాంట్లో ఉంది.
ఏ షాప్లోనా?
దానికి
వేసేసా రూమ్ తాళం అయిపోతే
డౌన్లో ఉంది గుడి.
మొత్తం ఇటేనన్నా. ఇక్కడ 365 రోజులు సత్యనారాయణ నోము అయితే చేసుకోవచ్చు వ్రతము. ఇక్కడ ఒక్కొక్క వ్రతానికి ఒక్కో రేట్ అయితే ఉంది. 350 నుంచి 2000 దాకా కూడా ఉంది. ఇక్కడికి ఎక్కువగా ఫ్యామిలీలు అయితే వస్తారు. మేమైతే అందరం ఫంక్షన్కి అయితే మగవాళ్ళం వచ్చాం కాబట్టి మేము వ్రతం అయితే చేయించుకోలేదు. ఇక్కడ వచ్చేసరికి కొండ ప్రాంతం అనేది లేకపోతే చెట్లు ఎక్కువ ఉన్నాయనో తెలియదు కానీ పక్షులు అయితే చాలా ఉన్నాయి. చిలకలు చాలా గోలగోలగా భలేగా ఉన్నాయి. ఇక్కడ మన సిటీలో ఉండే వాళ్ళకైతే వంటివి చాలా బాగా నచ్చింది ఈ ప్లేసు. ప్రతి ఒక్కళ్ళు అయితే వచ్చి ఇక్కడ వ్రతం అయితే చేయించుకోవాలని కోరుకుంటున్నాను నేనైతే. ఇంకా ఇక్కడ వచ్చేసరికి అన్నవరం ప్రసాదం అంటే చాలా ఫేమస్. ప్రసాదం కోసం అయితే చాలామంది ఆశపడి తింటారు. ఇప్పుడు టైం వచ్చేసరికి 9 అయింది. ఇక్కడ నుంచి అయితే మేము దర్శనానికి అయితే దగ్గరలోకి వచ్చేసాం. గుడి లోపలికైతే ఫోన్ అలౌ లేదు.
నేను.
ఇప్పుడైతే మేము దర్శనానికి వెళ్ళి వచ్చేసి బయట అయితే గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నామండి.
సీనన్న, ఓ సీనన్న, ఎక్కడికి వచ్చావు?
సత్యనారాయణ స్వామి దేవస్థానం కాడికి అన్నవరం
దర్శనం అయిందా బాగా?
బాగా అయింది.
చెప్పు, ఏం జరిగింది?
సత్యనారాయణ స్వామి దేవస్థానానికి వచ్చామండి. అయితే మా శ్రీనివాసరావు గారు, కొమ్మాలపాటి శ్రీనివాసరావు గారి దయ వల్ల సత్యనారాయణ స్వామి దర్శనం బాగా జరిగింది. అన్నవరంలో దేవస్థానంలో ఉన్నాము. అంతా కుటుంబ సభ్యులు, యజమానులు అందరం వచ్చాము. సంతోషకరంగా ఉంది. మా కొమ్మాలపాటి శ్రీనివాసరావు గారు గవర్నర్ గారి దగ్గర నుంచి రికమెండేషన్ ద్వారా మమ్మల్ని లోపలికి తీసుకెళ్తాం. చాలా గొప్ప కార్యం, మాకు చాలా సంతోషకరంగా ఉందండి. ధన్యవాదాలు.
<laughs>
కళ్ళకద్దుకొని ప్రార్థన చేసుకో సత్యనారాయణ స్వామికి.
అంతే.
సత్యనారాయణ స్వామి, ఈ పలహారాన్ని ఈ విధంగా మాకు ఇచ్చినందుకు నీకు శతకోటి నమస్కారాలు తండ్రి. ఇటువంటి గొప్ప కార్యాన్ని చేపించినందుకు చెప్పు. ఇవాళ గోపి పలహారాన్ని సత్యనారాయణ స్వామి దేవస్థానంలో కుటుంబం పెద్దది కనుక ఈ గోపాలరావు స్వామి మనకందరికీ పలహారం ఇచ్చి ఆశీర్వదించినందుకు సత్యనారాయణ స్వామికి నమస్కారాలు.
ఆయన పలహారం తిని ఆశీర్వదిస్తున్నామని చెప్పు.
ఆయన పలహారం తిని, సత్యనారాయణ స్వామి పలహారం తిని గోపిని ఆశీర్వదిస్తున్నాము.
ఆయన తిని మనం ఆశీర్వదిస్తున్నాం.
గోపి కుటుంబము, భార్య, పిల్లకాయలు ఎల్లవేళలా సత్యనారాయణ స్వామి కాచి కాపాడాలని ప్రార్థిస్తున్నాము.
సరే, లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడైతే మేము రూమ్ చెక్అవుట్ చేసాము. రూమ్ ఖాళీ చేసిస్తే మేము ఫస్ట్లో ఇచ్చిన 200 రిటర్న్ అయితే ఇచ్చారు. 200 తీసుకున్నారు. మేమైతే ఇప్పుడు కొండ మీద నుంచి అన్నవరం కిందకైతే బస్సులో అయితే వచ్చాము. బస్సుకు వచ్చేసరికి ఛార్జీ 20 రూపాయలు తీసుకుంటారండి రైల్వే స్టేషన్ దగ్గరికి. విడిగా అయితే కిందకైతే 10 రూపాయలే. ఇక్కడ నుంచి ఆ కొండల మధ్యలో ఉన్న చెరువు లాంటిది అయితే చూడండి, చాలా పెద్దది ఇది. ఇక్కడైతే డ్యామ్ కూడా కట్టుంది ఆ చెరువుకి. అది కాలువ చెరువు నాకైతే తెలీదు.
మేము ఇప్పుడైతే అన్నవరం నుంచి డైరెక్ట్ ఆటో మాట్లాడుకొని అయితే తుని వచ్చేసాము. తుని దగ్గర ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యి ఫంక్షన్లు చూసుకున్నాము. అక్కడైతే మేము ఫోటోలు అయితే దిగేసి భోజనం అయితే చేసేసి మళ్ళీ తలుపులమ్మ తల్లి గుడికి అయితే బయలుదేరామండి. తునిలోనే ఇక్కడ తలుపులమ్మ తల్లి చాలా బాగా ఫేమస్. ఇక్కడ ఊరి పేరు లోవా అంటారు. అలాగే మీరు ఎంతసేపు చూశారు, నచ్చితే మాత్రం మా వీడియోకి లైక్ కొట్టండి. మీ లైక్ నాకు చాలా ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే మా ఛానల్ ఎంత మటుకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కి ఆల్లో పెట్టుకోండి. ఇప్పుడైతే మేము తలుపులమ్మ తల్లి కొండ మీదకైతే బయలుదేరాము. ఇదేనండి పైకి ఎక్కాలి. ఇక్కడ గర్భగుడిలో దేవుణ్ణి అయితే చేద్దామని ట్రై చేసే కానీ తీయలేదు వాళ్ళు. ఇక్కడైతే అమ్మవారు చాలా బాగా ఫేమస్ అంట. అమ్మవారిని మామూలుగా అయితే తలుపులమ్మ తల్లి కాదు పిలిచేది, తలంపులమ్మ తల్లి అని పిలుస్తారు. అది వాడుక భాషలో తలుపులమ్మ తల్లిగా మారిపోయింది. ఇక్కడ కొండలు అయితే ఒక గృహ లాంటి కొండలు అయితే విగ్రహం స్వయంభూగా వెలిసిందంట. రెండు కొండల మధ్యలో అమ్మవారు అయితే విగ్రహం అయితే వెలిసింది స్వయంభూగా. ఇక్కడ ఒక కొండ మీద నుంచి ఎప్పుడు వాటర్ అయితే జలపాతం పారుతూ ఉండిద్ది. ఈ జలపాతంతోనే ఇక్కడ వాళ్ళందరూ వాటర్ తాగటానికైనా దేనికైనా యూజ్ చేసుకోవాలి. ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఈ వాటర్నే ఎక్కువగా వాడతారు. ఈ వాటర్ అయితే మేము కూడా తాగి చూసాం, చాలా తీయగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి. ఇప్పుడైతే మనం తునికి బాయ్ చెప్పాల్సిన టైం వచ్చేసిందండి. ఇక్కడ నుంచి అయితే మేము ట్రైన్కి అయితే రిటర్న్ రావాలి. గుంటూరు రాయగడకైతే చేసుకున్నాం విజయవాడ దాకా. మీకు ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే మాత్రం లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కి ఆల్లో పెట్టుకొని మరిన్ని వీడియోస్ కోసం.